tenali పోలీసుల చేతిలో దారుణంగా దెబ్బలు తిన్న యువకుల కుటుంబాలను పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి తెనాలిలో సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. కూటమి ప్రభుత్వంపై, పోలీసు వ్యవస్థపై కూడా జగన్మోహన్ రెడ్డి విరుచుకుపడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, కేసులున్నాయని నడి రోడ్డుపైకి తీసుకువచ్చి యువకులను దారుణంగా కొడతారా మీరు? న్యాయస్థానాలు చేయాల్సిన పని మీ చేతిలోకి తీసుకుంటారా? chandrababu పై ఇరవై నాలుగు కేసులున్నాయని chandrababu గారిని నడు రోడ్డుపైకి తీసుకొచ్చి తన్నటం ధర్మమేనా? పోలీసు వ్యవస్థ ఈరోజు కూటమి ప్రభుత్వం చేతుల్లో కీలుబొమ్మలుగా మారి ఇష్టానుసారం వ్యవస్థలను మీరే చేతుల్లోకి తీసుకుంటున్నారు. న్యాయస్థానాలు చేయాల్సిన పనులు కూడా మీరే తీసేసుకుంటున్నారు. ఈరోజు వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నమైపోయింది. chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో మంత్రులను అరెస్ట్ చేస్తున్నారు, వైసీపీ నాయకులను అరెస్ట్ చేస్తున్నారు, కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు, ప్రశ్నించే యువకులను కూడా అరెస్ట్ చేస్తున్నారు, సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్ట్ చేస్తున్నారు. ఆ అరెస్ట్ చేసి తప్పుడు కేసులు పెడుతూ స్టేషన్ స్టేషన్ తిప్పుతూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేసేసి పోలీసులు చట్టాలను వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ఈరోజు వాళ్ళు వ్యవహరిస్తున్న తీరైతే చాలా చాలా దారుణం. న్యాయస్థానాలు చేయాల్సిన పని కూడా వీళ్ళే చేసేస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని త్వరగా సాగనంపాల్సిన అవసరం ఉంది. జాన్ విక్టర్ తండ్రి ఒక విలేకరి. జాన్ విక్టర్ లా డిగ్రీ పొందిన ఒక కుర్రాడు. లా డిగ్రీ పొంది అతనుకు న్యాయస్థానాల్లో సభ్యత్వం కూడా ఉంది. అటువంటి వ్యక్తి ఇటువంటి కేసులు చేశాడని అతనిపై అక్రమ కేసులు పెట్టారు. కరీముల్లా అనే వ్యక్తి ఒక మెకానిక్. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వాళ్ళు ఒక కానిస్టేబుల్ డ్యూటీలో లేని ఆ అన్యూనిఫారంలో ఉన్న కానిస్టేబుల్ ఎవరినో గొడవ పడతా ఉంటే ఆ కానిస్టేబుల్ని వీళ్ళు అడ్డుకుని ప్రశ్నించడం జరిగింది. అలా అడ్డుకుని ప్రశ్నించారనే కోపంతో ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ వాళ్ళని police స్టేషన్కి తెనాలికి తీసుకువచ్చి వా వాళ్ళని దారుణంగా అక్కడ కొట్టడం, మూడు రోజులు police స్టేషన్లోనే పెట్టుకుని ఏప్రిల్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీలలో కోర్టులో న్యాయస్థానం ముందు హాజరుపరచడం, జడ్జి గారి ముందు నిజం చెప్తే మళ్ళీ ఎస్పీ ఆఫీసుకు తీసుకొచ్చి కరెంటు షాక్ ఇస్తామని వాళ్ళని బెదిరించడం కూడా జరిగింది.
పోలీసులు ఇలా చట్టాలను వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ఈరోజు ఎంత దారుణంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారంటే పోలీసు వ్యవస్థ కూడా పూర్తిగా తలదించుకునే విధంగా ఈ పోలీసులు వ్యవహరిస్తున్న తీరు చాలా చాలా దారుణం. kutamigovt రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో వ్యవస్థలను పూర్తిగా నాశనం చేసేసింది. తప్పు చేయనటువంటి కుర్రాళ్లను, ప్రశ్నించిన కుర్రాళ్లను ప్రశ్నించారనే నెపంతో స్టేషన్లకు తీసుకొచ్చి వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి వాళ్ళను కొట్టి హింసించి నడి రోడ్లోకి తీసుకువచ్చి వాళ్ళని నడి రోడ్లో పాదాలపైన దారుణంగా కొడుతూ ఒక కుర్రాడికి కాళ్ళు రాడ్డు పెట్టున్నారు. అయినా కానీ వినకుండా ఆ కుర్రాడిని కాళ్ళపైన పోలీసులు దారుణంగా అతన్ని తొక్కి పెట్టుకుని కొడుతూ ఉంటే ఇంతకన్నా దారుణమైన సంఘటనలు ఎక్కడా కూడా చూసి ఉన్నాం. ఈ kutamigovtలోనే ఇలాంటి ఘటనలన్నీ కూడా చూస్తున్నాం. ఎల్లో మీడియా ఈ వాస్తవాల్ని అవాస్తవాలుగా చిత్రీకరించి వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టించి పోలీసులను సమర్థిస్తూ ఉంది. ప్రశ్నించే గొంతులనన్నింటినీ కూడా నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ప్రజాస్వామ్యం కూని అయిన రోజు అని జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఇటువంటి ఈ ఏడాది పాలనలో ప్రజలపై, సోషల్ మీడియా యాక్టివిస్టులపై, ysrcp కార్యకర్తలపై, ysrcp మంత్రులపై అక్రమ కేసులు పెట్టి నిర్బంధించి ఇబ్బందులు పెడుతున్నారు. ఏడాది పాలనలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. ఏడాది పాలనలో ప్రజలకు చేసిందేమీ లేదు. ఎన్నికలలో ఇష్టానుసారం హామీలు ఇచ్చేసి ఈరోజు ఇసుక దోపిడీ చేస్తున్నారు, మద్యం దోపిడీ చేస్తున్నారు, ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తున్నారు, సంక్షేమ పథకాలకు ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఫీజు రీయింబర్స్మెంట్ మూడు వేల ఆరు వందల కోట్లు బకాయిలు పెట్టారు అని జగన్మోహన్ రెడ్డి kutamigovtపై విరుచుకుపడుతూ ఈ ఏడాది పరిపాలన చూసిన తర్వాత జూన్ నాలుగవ తేదీ ఈ యొక్క వెన్నుపోటు దినంగా kutamigovtని మేము నిలదీయాలనుకుంటున్నాం. జనాల మధ్యలోకి వచ్చి kutamigovt గురించి జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా ప్రజలందరికీ కూడా ఈ ఏడాది పాలన గురించి తెలియజేయాలనుకుంటున్నాము అని జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. హైలైట్ ఏమంటే police వ్యవస్థ ఇలా నడి రోడ్లోకి తీసుకువచ్చి యువకులను కేసులున్నాయని ఇలా బలవంతంగా దారుణంగా కొడతా ఉంటే chandrababuపై ఇరవై నాలుగు కేసులున్నాయని నడి రోడ్లోకి తీసుకొచ్చి తన్నటం ధర్మమేనా అంటూ జగన్మోహన్ రెడ్డి chandrababu గారిని ఈ విధంగా ప్రశ్నిస్తూ, police వ్యవస్థను ప్రశ్నిస్తూ ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది.